దబిడి దిబిడి సాగైతే ఫలా డ్యాన్స్ చేసే దబిడి దిబిడి దబిడి ఇలా కొడుతున్నాం పోదు. ఆ షార్ట్ తీస్తారు, బాగాలేదు, నాకు నచ్చలేదు. బాగుంది సినిమా అంతా. సంక్రాంతి బరిలో అన్నీ నచ్చినాయండి.
ఏం నచ్చింది సినిమాలు నీకు? ఏం నచ్చింది?
ఏ ఫైట్ కా ఫైట్ డిఫరెంట్, అది రౌతేలా అందాలు, బాబీ గారి డైరెక్షన్, తమన్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోరు, రెండు క్యారెక్టర్లు అదిరిపోయినాయి. బాబీ డేల్ గారి క్యారెక్టర్ కూడా సూపర్గా ఉందండి సినిమా. నేను కూడా ఇందులో యాక్ట్ చేసి నాకు అవకాశం ఇచ్చారు బాబీ గారు. వాల్తేరు వీరయ్య మించి ఉంది, దానికి దీనికి సంబంధం లేదు. అది బ్యాటర్ వేరే కొత్త కదా, చాలా బాగుంది. రాజస్థాన్ బ్యాక్డ్రాప్లో చాలా బాబీ గారికి పెద్ద హిట్.
బాబీకి మళ్ళీ ఇటు పడిందా?
బస్ స్టాప్ కంటే మ్యూజిక్, తమన్ మ్యూజిక్ సినిమా నిలబెట్టేశాడు. సినిమా బాక్స్ బద్దలు కొట్టేసాడు, తెరలు చింపేసే విధంగా ఉందండి సినిమా, చాలా బాగుంది. అనంతపురంలో మళ్ళీ సక్సెస్ మీట్ పెడతారు కోరుకుంటున్నాం.
కాదు, లోపల నిన్ను కొట్టిర్రంటగా.
నన్ను ఎవరు కొడతారు? ఎవరు కొట్టరండి.
లోపల అన్న అనుకుంటారు ఇల్లే
చిచ్చి అలాంటిది ఏం లేదు, అలాంటిది గాలి మాటలే. నన్ను కొట్టే నన్ను కొడితే ఫీల్డ్.
అన్నారు ఆడ లోపల అంటారు.
సంక్రాంతి బరిలో మంచి రెండో సినిమా సూపర్ హిట్ అండి. ఇది చాలా బాగుంటుంది సినిమా, ఎక్సలెంట్. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
గేమ్ చేంజర్కి దీనికి తేడా ఏంది?
దీనికి అది పొలిటికల్ బ్యాక్డ్రాప్ అండి, ఇది యాక్షన్ రాజస్థాన్ బ్యాక్డ్రాప్. రెండు క్యారెక్టర్ అదిరిపోయినాయి, చాలా బాగుంది సినిమా. ఏ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ డిఫరెంట్ డిఫరెంట్గా బాలయ్య ఈ గుర్రం మీద హైలైట్, గుర్రాన్ని అలా నుంచోబెట్టాడు, పిల్లల్ని కూడా అలా నుంచోబెట్టాడండి. ముగ్గురు పిల్లల్ని చంపేశాడు, చాలా బాగుంది, excellent cinema, super duper hit cinema.